అయా ఇదిగో తండ్రి, మా యొక్క సొంత తలంపులన్నింటినీ తీసివేసి మీరే నీ వాక్కు ద్వారా మాతో మా అందరితో పాటల ద్వారా ప్రభా మీరే మాట్లాడుతున్నారు. మీరే గొప్ప దేవుడుగా ఉండండి. ఇంకా నాయన ఎవరైతే ఇద్దరు ముగ్గురు కూడి ఆయా ప్రాంతాల్లో ప్రభా ఎక్కడైతే నిలబడుతున్నారో వారి మధ్య కూడా ప్రభా నీ కృప నీ భద్రత ఉంచండి. అదేవిధంగా తండ్రి మా మధ్య కూడా ప్రభా నీ కృపను నీ కనుదృష్టిని మా మధ్య ఉంచండి. ఎవరైతే బలహీనంతో రోగంతో ఉంటే వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి. ఆయా ప్రతి ఆటంకం నుంచి ప్రభా మీరే తప్పిస్తూ రండి. ఆయా ఇదిగో తండ్రి ఇరుకుల్లోనూ ఇబ్బందుల్లోనూ ఉంటే వారందరినీ ప్రభా మీరు బాగుపరుస్తూ వారిని సరళం చేస్తూ ముందుకు నడిపించండి. అదేవిధంగా తండ్రి ఇంకా నాయన ఆరంభం నుంచి మీ యొక్క కృప నీ అధ్యక్షత మా మధ్య ఉంచి మమ్మల్ని అందరినీ ప్రభా నీ కృపలో నీ భద్రతలు ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు పేరిట కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరలోక పరమ తండ్రి, ఆమేన్.
శక్తి అడుగు ఏ నొక్కకు శక్తి ఉన్నా దా సైలెంట్గా చూడు. ఏ ఇది పాడదాం, నెంబర్ రెండు సార్లు సువార్త పాట. ఒకటి రాని పాట, ఒకటి వచ్చిన పాట.
ఎంత ఏడు వందల పదిహేను ఇది బాగుంటుంది పాట.
ఏ పాట? ఏడు వందల పదిహేను.
యేసు ప్రభు నీవే మహిమ
ఏది?
ఏడు వందల వస్తుందంట.
కొంచెం స్వరం తగ్గాలి.
రాగం మంచిగా ఉంటుంది.
సరే, పాట సంఖ్య
ఏడు వందల పంతొమ్మిది.
ఏడు వందల డెబ్బై ఆరు. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. హల్లెలూయా హల్లెలూయా మహిమా నీ హల్లెలూయా హల్లెలూయా మహిమా నిరీక్షణ నీవే, మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. గొప్ప రక్షణ సిలువ శక్తితో నాకొసగితివి, గొప్ప రక్షణ సిలువ శక్తితో నాకొసగితివి. మహిమా నిరీక్షణ నీవే నిశ్చయముగా నిన్ను చూతును, మహిమా నిరీక్షణ నీవే నిశ్చయముగా నిన్ను చూతును. యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. నిత్య రక్షణ నీ రక్తము చే నాకిచ్చితివి, నిత్య రక్షణ నీ రక్తము చే నాకిచ్చితివి. ఎనలేని ధనముగా నీవు నిశ్చయముగానే పొందుదును, ఎనలేని ధనము నీ నీవేగా నిశ్చయముగానే పొందుదును. యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. పూర్ణ రక్షణ నీ శక్తితో ప్రసాదించితివి. పూర్ణ రక్షణ నీ శక్తితో ప్రసాదించితివి. మహిమాకై నన్ను పిలచితివి, సదా నిన్నే పూజింతును. మహిమాకై నన్ను పిలచితివి, సదా నిన్నే పూజింతును. యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. మహిమా నిరీక్షణ నీ కృపతో నాకు నొసగితివి. మహిమా నిరీక్షణ నీ కృపతో నాకు నొసగితివి. యేసు నాలో నీవున్నావు, నిన్నే నే నమ్ముకొందును. యేసు నాలో నీవున్నావు, నిన్నే నే నమ్ముకొందును. యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. ప్రభువా మహిమతో మరలా వత్తువు నన్ను కొనిపోవా. ప్రభువా మహిమతో మరలా వత్తువు నన్ను కొనిపోవా. పరలోకమే నా దేశము, మహిమలో నచటనుందును. పరలోకమే నా దేశము, మహిమలో నచటనుందును. యేసు నీతో సదా, యేసు ప్రభు జయ హో. యేసు నీతో సదా, యేసు ప్రభు జయ హో. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ.
ఇంకోటి పడుకుంటావు.
సంఘ సంఘ పాట.
సంఘ ఇది పాడదాం. దేవుడు గొప్ప దేవుడు. ఒక చరణం.
మూడు నాలుగు వందల యాభై ఏడు క్రీస్తు యేసు ప్రభు తన రక్తం
పాట సంఖ్య నాలుగు వందల
యాభై ఏడు
పాట సంఖ్య నాలుగు వందల యాభై
ఏడు.
ఏడు పాట నాలుగు వందల యాభై ఏడు మూడు వందల తొంభై మూడు పాట సంఖ్య. వచ్చిన పాట కాబట్టి కలుసుకోండి. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ప్రభుని వాక్యమును సంతోషముతో ఎవరు స్వీకరింతురో, ప్రభుని వాక్యమును సంతోషముతో ఎవరు స్వీకరింతురో, ప్రకటించేదారు తమ ఐక్యతను బాప్తిస్మమునందున. ప్రకటించేదారు తమ ఐక్యతను బాప్తిస్మమునందున. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. అపోస్తలుల బోధ నమ్మి స్థిరపరచబడిన వారే. అపోస్తలుల బోధను నమ్మి స్థిరపరచబడిన వారే. ఆత్మశక్తితో వారు ఎల్లప్పుడూ సంఘములో నిలచేదారు. ఆత్మశక్తితో వారు ఎల్లప్పుడూ సంఘములో నిలచేదారు. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంఘరే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. పరిశుద్ధులతో సహవాసమును ఎవరు కలిగి ఉందురో, పరిశుద్ధులతో సహవాసమును ఎవరు కలిగి ఉందురో, వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తేసు ప్రభువునందు. వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తే రక్తమిచ్చి కొన్నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ప్రభుదేహ రక్తమును తిని త్రాగువారే తన యందు నిలచేదారు. ప్రభుదేహ రక్తమును తిని త్రాగువారే తన యందు నిలచేదారు. దానమును వారు ప్రకటించేదారు ఆయాన మరణ పునరుద్ధానమును వారు. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. పట్టు వదలక సంఘముతో ఎవరు ప్రార్థించేదారో పట్టు వదలక సంఘముతో చేరి ఎవరు సాతాను క్రియలు బంధించేదారు వారే. ప్రార్థన ద్వారా సాతాను క్రియలు బంధించేదారు వారే. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. క్రీస్తేసు ప్రభుని రాకడ కొరకు ఎవరెదురు చూచెదారో, క్రీస్తేసు ప్రభుని రాకడ కొరకు ఎవరెదురు చూచెదారో, నిత్యానందముతో సాక్ష్యమిచ్చెదరు సర్వలోకమునందు. నిత్యానందముతో సాక్ష్యమిచ్చెదరు సర్వలోకమునందు. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. సరే, టైం చాలా అయింది కాబట్టి చెప్పు.
సరే, అందరు మోకరించినట్లయితే ప్రార్థన చేసి వాక్యం విందాం. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు స్తుతులు తండ్రి. ఇదిగో తండ్రి, ఇంతవరకు పాటలందు మీరు సహకారిగా ఉంటున్నందుకు వందనాలు. ఆయా పాటలతో ప్రభా మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. అదేవిధంగా తండ్రి, ఇప్పుడు వాక్యం ద్వారా కూడా ప్రభా నీ కుమారుడు నిలబడుచుండగా నీ కుమారుని ప్రభా మీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపిస్తూ రండి. ఇక్కడ ప్రభా కూర్చున్న బిడ్డలకు ప్రభా ఎటువంటి ఆత్మీయాహారం కావాలో ప్రభా మీరే వడ్డిస్తూ రండి. ఆయా వారి స్వరాన్ని మీ స్వరంగా మార్చుకుంటూ వారి సొంత తలంపులన్నింటినీ కొట్టివేస్తూ మీకే మహిమకరంగా ముందుకు సాగటానికి మీ కృపను అనుగ్రహించండి. ఆయా ఆది నుంచి అంతవరకు ప్రభా నీ వెలుగు, నీ కృప, నీ భద్రత మా మధ్య నుంచి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు కొద్ది ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరలోక పరమ తండ్రి, ఆమేన్.
అది తీసి.